ఆ కొత్తదనం కానీ మీరు చెప్పాలనుకున్న ఎమోషన్ కానీ జనాలు కనెక్ట్ అయినా ఈ స్థాయి ఎక్స్పెక్ట్ చేశారు ఈ స్థాయి రిజల్ట్ వస్తుంది ఓటీటీలో ఈ మధ్య బేసిక్ ప్రతిదీ రియల్ లొకేషన్ షూట్ చేశారు అన్నారు కదా అంటే అస్లమ్ ఏరియాలు కానీ బాంబేలో కానీ మేమంతా ఒకరికొక అనుకుని ఇప్పుడు బాంబేలో ఇప్పుడు హాజేలీ అంటే హాజేలీ అది దాని వస్తుంది ఎందుకంటే సార్ కంగ్రాట్స్ సార్ థ్యాంక్ యూ అందరు అనుకున్నట్టు కానీ కుబేర మంచి బ్లాక్ బస్టర్ అయింది ఇప్పుడు ఏం సార్ అంత రిలాక్స్గా ఉన్నారా అంటే ఇన్ని రోజులు హరి బరి పోస్ట్ ప్రొడక్షన్ నిద్రలేని రాత్రులు ఇవన్నీ అంటే గడిపోయారు కదా ఇప్పుడు రిలాక్స్ అయినట్టేనా కొంచెం మైండ్ మైండ్ అయితే కొంచెం రిలాక్స్ అవుతుంది మెల్లగా సింక్ ఇన్ అవుతుంది సో ఒకేసారి పెద్ద అంత పనులు ఫుల్ హడావిడిలో ఒకసారి సడన్ గా ఒక ఇది ఒక సైలెన్స్ ఉంటుంది సైలెన్స్లో అది సినిమా బాగా బాగా ఆడుతుంది కాబట్టి ఐఎమ్ రియలీ హ్యాపీ సో రిలీఫ్ వస్తుంది ఫస్ట్ అంటే అంత సో అలా అలాంటి పేజ్లో ఉన్నాను సో అండ్ ఆల్సో ఇది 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 నాకు కూడా చాలా పెద్ద పెద్ద క్యాన్వాస్ పెద్ద స్టార్స్ పెద్ద సినిమా పెద్ద బడ్జెట్ అన్ని అని పెద్ద ఎక్కువ అంటే పాన్ ఇండియా ఇవన్నీ చేశాం కదా సో కొన్ని లర్నింగ్స్ ఉంటాయి అన్ని సో రిలీవ్డ్ ఉంది ఫస్ట్ అవి వెళ్ళిందని ఓకే మొక్కలు కూడా చెల్లించినట్టున్నారు తిరుపతికి వెళ్ళి వచ్చింది నేను అక్కడ షూట్ చేసినప్పుడు అనుకున్నాను సార్ హిట్లు బాగా వస్తారు అడగానే జనరల్ బాగా అంటే బాగా జరిగిపోతే అంత వస్తాను మరి తప్పకుండా ఆ సినిమాలో మిశ్రా గారు అనుకున్నట్టుగా మీరు అంత చాలా క్రియేట్ ఏంటి సార్ అది ఒక అంటే ప్రజెంట్ కొంతమంది మీద ఏమైనా సెట్ అయ్యారనుకోవచ్చా దాన్ని అంటే కొంతమంది ధనవంతులు చాలామంది చేసి ఇవన్నీ చేస్తూనే అదే దేవుడి అంటే ఇంకా అది ఇంకా అంటే సెట్ అయింది కదా అందరికీ తెలిసింది విషయం వేస్తే అంటే విలన్లు ఇప్పుడు మన పాత విలన్లు కూడా మన పాత సినిమాల నుంచి అలానే ఉంటారు వాళ్ళు భక్తులు ఉంటారు అంటే కొత్త టేక్ కొత్త టేక్ అని కూడా అన్ను బేసిక్గా అలాంటి క్యారెక్టరైజేషన్స్ మనకి ఇప్పుడు ఇప్పుడు ముత్యాల ముగ్గు నుంచి రాగోపాల వస్తున్నాడు ఆయన అంటే కూతురు కూతురు ఒకరాలా వేరే వాళ్ళకి ఒకరా అంతే కదా బెస్ట్ అంటే ఇప్పుడు అంటే మనం డబ్బు సంపాదించడము మన ఫ్యామిలీని చూసుకోవడము ఆ బాధ్యతలు చూసుకుంటూనే వేరే వాళ్ళకి ఏమైనా ప్రపంచమైనా వేరే వాళ్ళకి ఏమైనా అంటే అసలు యాక్చువల్లీ కూడా వాళ్ళకి తెలియదు కూడా తెలియదేమో అంటే ఏంటి ఏమి ఇది అడుగుతుంది అందుకే దేవుడి దగ్గరికి చెప్పుకోగలుగుతాం మనం అంటే నాకు మంచి చేయని చెప్పుకోగలుగుతాం అంటే వేల మందికి చెడు చేసినా కానీ నాకు మంచి చేయని చెప్పుకునే ఒకటి ఉంటుంది కదా అంటే ఇంకా అది యాక్చువల్లీ ప్రతి మనిషిలో ఉంటుంది అనుకో అతను ఇంకొక కొంచెం ఎక్కువగా ఉంటుంది అంటే మనం డైరెక్ట్గా అతను ఇంతమంది చనిపోయినా ఓకే అనుకున్నాడు అండ్ అది కూడా కొడుకు ప్రేమ కొడుకు ప్రేమ అంటే ఈ స్థాయి అప్లాజ్ కానీ ఈ స్థాయి స్పందన కానీ అంటే ఇంత అప్లాజ్ రావటం మీరు ముందు ఎక్స్పెక్ట్ చేశారా లేకపోతే లేదు ఒక మంచి సినిమాగా ఉంటుంది అనుకున్నారా ఈ స్థాయి ఎక్స్పెక్ట్ చేశారా ఈ స్థాయి రిజల్ట్ వస్తుందని అంటే ఓవరాల్గా ఒకటే టాక్ అదే అదే అంటే ఈ స్థాయి అని నేను ఏ సినిమాకి ఈ స్థాయి అని ఎప్పుడు అనుకోనండి బేసిక్ జనరల్గా కొన్ని అంటే బాగా అంటే మంచి సినిమా తీస్తున్నాము కొత్తగా తీస్తున్నాము అందరికి నచ్చుతుంది స్పెషల్గా ఉంటుంది అండ్ ఇంకోటి ఓటీటీలో ఈ మధ్య బేసిక్గా చాలా అవేర్నెస్ పెరిగిందేమో ఎక్కడో నాకు ఒక కాన్ఫిడెన్స్ అది ఒకటి ఉంది బేసిక్ అంటే అంటే ఎక్కడో మనం ఫిల్మ్ మేకర్స్గా మనం మనం వెనుకబడతామని ఆడియన్స్ కొంచెం ముందుంటారు ఎక్కువ సో ఆ నమ్మకం ఉంది అంటే ఈ మధ్య బాగా చూస్తున్నారు అండ్ ఎనీథింగ్ ఒక్క ఒక్క రిపీట్ కానీ ఒక్క రొటీన్ ఉంటే ఒక్క షో కాదు హాఫ్ అ షో కూడా పడట్లే ఇంటర్వ్యూ నుంచి అంతే ఇంకా అసలు వెళ్ళిపోతున్నారు సో ఇలాంటి అన్ని ఏమనిపించింది అంటే దే ఆర్ ప్రాబబ్లీ వెయిటింగ్ ఒక ఎక్కడో ఆడియన్స్ అందరూ ఈ వేరే వేరే చూసేసి ఓటీటీలో వాళ్ళ మనసు కానీ మైండ్ కానీ వాళ్ళ టేస్ట్ కానీ వెళ్ళిపోయిన ముందుకి మనం ఎక్కడైనా వెనకబడుతున్నాము అన్నది ఒక కాన్ఫిడెన్స్ ఉండేది సో ఇది కొత్త టేక్ కొత్తగా చెప్తున్నాము అన్నీ కొత్తగా ఉన్నాయి నా నుంచి కొత్తగా అండ్ ఆల్సో కథగా ఇది ఇది ఒక పెద్ద క్యాన్వస్ సినిమా ఇవన్నీ కాన్ఫిడెన్స్ నాకు ఇవన్నిటి మూలన చాలా అందరు బాగా ఆదరిస్తారు అనుకున్నా అని ఈ రేంజ్ అనేది నేను ఎప్పుడు యాక్చువల్ అంటే ఎంత రేంజ్ అనేది మనం ఎప్పుడు చెప్పలేము యాక్చువల్లీ అంటే అది సమ్టైమ్స్ డిపెండ్స్ ఆన్ సీజన్లు వేరే సినిమాలు టైము ఎగ్జామ్ ఇవన్నీ ఏవో అన్నీ ఉంటాయి సో ఒక బ్లా ఒక రిసీవ్ కరెక్ట్గా రిసీవ్ తీసుకోవడానికి సో దాని మీద తప్ప నాకైతే కాన్ఫిడెన్స్ ఉండేది అంటే మీరు అన్నట్టుగా ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత జనాల్లో అంటే వరల్డ్ వరల్డ్ లెవెల్డ్ అన్ని సినిమాలు చూస్తున్నారు భాషా పరిమితులు అంతా లేవు సార్ ఏ ఏ లాంగ్వేజ్ సినిమా అయినా చూస్తున్నారు సబ్ టైటిల్స్ అర్థం చేసుకుంటున్నారు సో వాళ్ళ మైండ్ సెట్ కూడా మారిపోయింది రియలిస్టిక్ అప్రోచ్ సినిమాలు ఒక హ్యూమన్ ఎమోషన్ సినిమాలు డెఫినెట్గా ఇష్టపడుతున్నారు సో అది ఎంతవరకు అడ్వాంటేజ్ అయింది సార్ ఈ సినిమాకి ఐ థింక్ బాగా బాగా అడ్వాంటేజ్ అయిన ఉంటుంది అంటే రిసెంట్ అంటే ఒక మల్టీప్లెక్స్ ఆడియన్స్ ఉనుకోవడానికి అది ఇది మూడు గంటల సినిమా ఇది అది అది చూస్తూ కూడా వాళ్ళు ఒక రియాక్షన్ కరెక్ట్ టైంకి కరెక్ట్గా మేము అనుకునే అదేంటి ఒక రియాక్షన్స్ ఉంటాయి ఆడిటోరియం రియాక్షన్స్ పంచ్ అనొచ్చు ఒక రియాక్షన్స్ అనొచ్చు అప్లాజ్ అనొచ్చు అదే గూజ్ మూమెంట్స్ అనొచ్చు అవన్నీ అవన్నీ అలా కరెక్ట్గా మేము అనుకున్నట్టు జరిగినాయి అది అది ఓటీటీ ఓటీటీ అనేది ఒక చిన్న అంటే ఒక మాధ్యమము కానీ టైమ్స్ అంటే అల్ టాల్ ఇంకా బిగ్గర్ దీంట్లో అంటే రూ అంటే టైమ్స్ మారుతున్నాయి ఓకే అంటే నాట్ జస్ట్ ఓటీటీ బిస్ ఇంటర్నెట్ ఎవర్ అవేర్నెస్ కుర్రోళ్ళు అంటే ఇప్పుడు ఒకప్పుడు ఒకప్పుడు ఐక్యూ లెవెల్స్ కానీ ఒక టె టెన్త్ కుర్రోడికి ఇప్పుడు ఫిఫ్త్ కుర్రోడికి ఐక్యూ లెవెల్స్ సేమ్ అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ డిజిటల్ ఇంటెలిజెన్స్ కానీ వాడు చేసే విధానం కానీ అన్నీ మారుతున్నాయి కదా ప్రాబ్లం సినిమా కూడా మారాలి ఎప్పుడొకప్పుడు మారుతూ ఉంటాయి అది వస్తూ ఉంటాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అక్కడ ఆ టైమ్స్లో వచ్చి కొడుతుంది సినిమాలు సో అన్నీ మార్పు ఐ థింక్ కోరుకుంటున్నారు మార్పు జనరల్గా ఆడియన్స్ టేస్ట్ కూడా చాలా అని అయితే అనుకుంటున్నాను సో దానికి అనుగుణంగానే వచ్చింది ఏమో సినిమా అంటే యాజ్ డైరెక్టర్గా మీరు కెరీర్ స్టార్ట్ చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది కంప్లీట్ అయింది సార్ సిల్వర్ జూబరీ ఇయర్ అంటే ట్వంటీ ఫిఫ్త్ సినిమా అంటే ట్వంటీ ఫిఫ్త్ ఇయర్లో కుబేర రావటం ఇది ఇంత మంచి సక్సెస్ అవ్వటం పర్సనల్గా అంటే పర్సనల్గా యాజ్ ఏ డైరెక్టర్గా మీకు ఎంతవరకు సంతృప్తిని వచ్చింది సార్ చాలా అంటే అంటే ఒక ఒక మైల్ రాయి ఇరవై ఐదు సంవత్సరాలు అనేది నేను యాక్చువల్లీ ఇప్పుడు నేను నేను యాక్చువల్లీ ఇరవై సంవత్సరాలు అనుకోలే తీసుకుని స్టార్ట్ చేసినప్పుడు వెళ్ళిపోతా ఉంటే మధ్యలో ఇప్పుడు ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ బ్యాకే అరే ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ ఇది వస్తుంది అనగానే సడన్గా ఒక ప్రెషర్ కూడా అనిపించింది నాకు అంటే అంటే ఇది ఏదైనా అంటే ట్వంటీ ఫిఫ్త్ మరీ ఎక్కువ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అనుకుంటే ఏం చేస్తున్నాను ఎందుకంటే నేను మామూలుగా సినిమా ఒక సినిమా తర్వాత సినిమా రాయడం తర్వాత ఇది అనగానే అరే ఇది ఇది ఏంటి అని ఒకసారి ఆలోచించాను దెన్ ఐ థాట్ దిస్ ఇస్ మోర్ దెన్ యాప్ట్ అంటే ఒక అంటే దీనికి ఒక సామాజిక స్పృహ నేపథ్యం అని కొట్టినట్టు కాకుండా ఇప్పుడు లీడర్ లీడర్లో అవుట్ అవుట్ అండ్ అవుట్ నేను చెప్పగలను ఇది విషువల్ థింకింగ్ ప్రజలందరికీ ఇలాంటిది కావాలని ఒక లీడర్ని ఎందుకుని ఇలా అవుతారు ఇందులో ఇందులో ఒక ఇందులో ఒక సామాజిక స్పృహ కంటెంట్ కానీ ఒక ఒక అవేర్నెస్ నా ఇప్పుడు నేను చెప్పాలనుకునే విషయాలు ఒక డివైడ్ రిచ్ ఫోర్ డివైడ్ కానీ క్లాస్ డిఫరెన్స్ కానీ ఒక అండర్ డాగ్ ఒక మార్జినలైజ్డ్ వ్యక్తి వీకర్ వీకర్ వ్యక్తి స్టోరీ కానీ ఇట్లాంటివన్నీ ఇవన్నీ గొప్ప విషయాలే అంటే కానీ ఇది అంతర్లీనంగా నడుస్తున్నాయి సినిమా ఇది చెప్పాలి అంటే ఏం చెప్తాము అని అనేది ఇందులో ఉండదు బేసిక్గా సో బతుకు కోసం బతుక గొప్పోడు బతుకు వేదోడు బతుకి తేడా లేదా అంటే ఒక లైఫ్లో అంటే ఒక కంటెంట్మెంట్ తోడు ఉండొచ్చా ఏదైనా సరే నువ్వు నీ జీవితం పట్ల ఒక ప్రేమతో ఉండాలని ఏవో అంటే చాలా ఉన్నాయి బేసిక్ ఇందులో సో ఒకటని కాదు సో ఇలాంటి అండ్ ఆల్సో ఆన్ ద ఫేస్ ఆఫ్ ఇట్ క్లాస్ డిఫరెన్స్ ఇంత పెద్ద అత్యంత ధనవంతులు ఉన్న డివైడ్ ఉంది కదా ఆ డివైడ్ చూపించడం ఒక రెండు ప్రపంచాలు చూపించడం ఇట్లాంటివన్నీ కుదిరినందుకు నేను యాక్చువల్లీ ఇది మంచి నా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో చాలా కరెక్ట్ సినిమా అనిపించింది యాక్చువల్లీ అండ్ ఇంత స్కేల్ సినిమా కూడా అంటే ఇది ఎక్కడో ఇది ఇది అంటే నేను అసలు నాకు తెలియదు కానీ యాక్చువల్లీ జర్నలిస్ట్ కానీ వీళ్ళు కానీ అదే అసలు రీడిఫైన్ చేసుకున్నాడు తన తను ఇంకేదో పెద్ద అంటే నేను అప్పుడు నాకు అంటే అందరూ ఏమనుకుంటారు నేను ఇలా చేయలేన నాకు అనుమానం వచ్చింది నేను నేను మామూలుగా తీశాను నేనంటే అంటే ఇదేదో కొత్తగా ఉంది వేరే స్కేల్లో ఉంది వేరే అంటే వేరే చూపించాడు ఏదో అని నేను అవన్నీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మామూలుగా కథ రాసే తీసా ఉంటాయి సో బట్ ఫిఫ్త్ ఇయర్ క్యాప్ట్ అయ్యా అనుకున్నాను అంటే ఈ ఇరవై ఐదు సంవత్సరాలు మీరు తీసింది పది సినిమాలే సాధారణంగా దర్శకులు ఎలా ఉంటారు అంటే మామూలుగా కమర్షియల్గా ఆలోచించి వచ్చిన సక్సెస్ని క్యాష్ చేసుకోవాలనుకుంటారు మీరు మాత్రం చాలా స్లోగా మీకు నచ్చిన సినిమాలు మీరు ఏం చెప్పాలనుకుంటారు అవే సినిమాలు చేస్తూ వెళ్ళిపోతున్నారు అంటే మీరు ఈ పదే సినిమాలు అంటే పది సినిమాలు తీయటమే అంటే మీరు సంతృప్తిగా ఉన్నారు సార్ అంటే మీరు చేసిన ఈ సినిమాలతో సినిమా అంత అప్సరెట్ సంతృప్తి సంతృప్తి అంటే నాది నేను చాలా ప్రౌడ్గా కూడా ఉన్నాను అండ్ ట్వంటీ ఫిఫ్త్ ఇయర్లో నేను యాక్చువల్లీ ఒకటి ఆలోచించి నేను తీసిన సినిమాలు నాకు యాక్చువల్లీ నేను డైరెక్టర్గా ఏ అయినా అతను వాయిస్ అనుకుంటాను అంటే ఏదో ఒకటి అతను అతను అనుకుని చెప్తున్నాడనే నమ్మకంతో ఉన్నాను నేను అలానే చెప్పాను నాకు గొంతు గట్టిగానే వినిపించాను అనిపించింది అండ్ కరెక్ట్గా వినిపించాను అనిపించింది సో ఇక్కడ కాంప్రమైజ్ కాంప్రమైజ్ కాకుండా నేను అనుకున్న కథని అనుకున్న విధంగా ఈ ఈ పది సినిమాలు చెప్పగలిగాను ఇంక్లూడింగ్ దిస్ సో అందుకు వెరీ ప్రౌడ్ వెరీ హ్యాపీ అంటే ఇంకా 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 నేను ఇందులో ఇంతలో పది కాకుండా ఐదు చేసినా నేను ఇదే కంటెంట్తో ఇట్లా ఉంటే నేను హ్యాపీగానే నేను నెంబర్స్ ఏమి కౌంట్ కావు నాకు నెంబర్స్ కానీ మనీ కానీ కౌంట్ చేసుకోలేదు చేసుకోను కూడా యాక్చువల్లీ నేను సో ఐఎమ్ హ్యాపీగా ఇట్ అండ్ నాకు ఒకటి ఓవర్వెల్మింగ్ ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ నాకు ఒకటి అనిపించింది ఏంటంటే అంటే నిజంగానే నాకు మామూలుగా అనిపించలే నాకు నేను చాలా అంటే ఒక ఒక థ్యాంక్ఫుల్నెస్ కూడా అనిపించింది నాకు అంటే నాకు చాలా కృతజ్ఞత భావం కూడా అనిపించింది అంటే ఎందుకంటే ఒక ఈ స్థాయి ఇచ్చారు నాకు యాక్చువల్ అంటే అది అది సామాన్యంగా రాదు అందరికీ ఇవ్వలేదు ఒక స్పెషల్ పొజిషన్ ఇచ్చారు ఆ స్పెషల్ పొజిషన్లో కష్టాలు కూడా ఉన్నాయి అరే నువ్వు ఏమైనా నువ్వు నువ్వు కొంచెం కా నువ్వు కొంచెం స్లిప్ అయినా నువ్వు కొంచెం తేడా చేసినా నువ్వు కొంచెం వేరేగా సినిమా తీసినా అసలు ఒక షో కూడా చూడరు నాకు అదైతే అది ఒక స్థాయి నిలబెట్టారు నువ్వు నమ్మ నమ్మకంతో ఉన్నారు సో ఆ నమ్మకం నాకు ఇచ్చారు అండ్ దెన్ నన్ను ఆదరిస్తున్నారు సో బేసిక్గా అది క్వాలిటీ ఆఫ్ బ్రాండ్ క్వాలిటీ నమ్మకం వాటెవర్ కానీ తోటి పాటు వచ్చి నేను చూడొచ్చు మీ సినిమాలు చూడాలి చూస్తామన్న ఒక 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 స్థాయి తెలుగు ప్రేక్షకులు నాకు ఇచ్చినందుకు ఐ థింక్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను ఐ థింక్ అది చాలా నాకు అంటే నేను తీసుకోవడం కాదు నేను తీయడం కాదు వాళ్ళు ఇవ్వడంలో కూడా చాలా ఇది అనిపించింది నాకు సో సో ఐఎమ్ వెరీ హ్యాపీ అబౌట్ దట్ ఆల్సో సో సార్ మీరు ఫస్ట్ అంటే డాలర్ డ్రీమ్స్ కానీ మన ఆనంద్ సినిమా కానీ మీ సొంత బ్యానర్లోనే మీరే ప్రొడ్యూసర్ మీరే డైరెక్టర్ అంటే ఒక రకంగా చూస్తే దాని తర్వాత మీరు మిగతా బ్యానర్లతో కొలాబరేషన్ అయ్యి మీరు ట్రావెల్ చేశారు బట్ ఏంటంటే ఒక సెల్ఫ్ మేడ్ డైరెక్టర్ అని అంటాను నేను దానితో మీరు ఏకూస్తాను అంటే మిమ్మల్ని మీరు నిలబెట్టుకున్నారు ఫస్ట్ రెండు సినిమాలు ఏంటంటే మీరే ప్రొడ్యూస్ చేసుకున్నారు మీ సేవింగ్స్తో మీరే డైరెక్టర్ మిమ్మల్ని మీరు నిలబెట్టుకున్నారు ఇప్పుడు మాత్రం కొలాబరేట్ చేస్తూ వేరే వాళ్ళ కొలాబరేషన్లతో వెళ్ళిపోతున్నారు ఈ సెల్ఫ్ మేడ్ డైరెక్టర్ అంటే మిమ్మల్ని మీరు ఒప్పుకుంటారు అందరు డైరెక్టర్ సెల్ఫ్ మేడ్ అండి నా విషయంలో నేను మీరు అంటున్నది అంటే ఎకనామిక్స్ క్రియేటివ్గా ప్రతి ఒళ్ళు వాళ్ళు స్టోరీ రాసుకుంటారు తీస్తారు నేను అంటున్నది నాకు సపోర్ట్గా నేను అంటే నేను మనీ అంటే కష్టాలు కొంచెం ఎదురు అంటే అది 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 నిలబడ్డాను డైరెక్ట్ క్రియేటివిటీతో పాటు ఫైనాన్షియల్ అదే ఇప్పటిదాకా కంటిన్యూ అవుతుంది అంటే అక్కడి నుంచే నేను కొంచెం అదేంటి మా టీం జస్ట్ నేను డైరెక్షనే కాదు కానీ ఒక టీం నేను చేసి డైరెక్షన్ టీమ్ బిల్డ్ చేసినప్పుడు వీళ్ళందరూ చేసినప్పుడు వాళ్ళు అన్ని పనులు మేము సినిమాని ఆల్మోస్ట్ జాగ్రత్తగా ఒక జస్ట్ డైరెక్షన్ నేను వచ్చి రాశాను మీరు అందరూ అరేంజ్ చేయండి నేను వచ్చి తీస్తాను అనేది అలాంటి ప్రొడ్యూసర్ చాలామంది ఉన్నారు అంటే అలాంటి ఫెసిలిటీస్ ఇచ్చి చేసేది కానీ నేను అది మేము అది మేమే నేనే చే నేను మా టీమే చేసుకుంటే వెళ్ళాం సో ఇప్పటికి కూడా అదే కంటిన్యూ అవుతుంది ఎక్కువ అందుకే అమిగోస్ క్రియేషన్స్ కో ప్రొడ్యూసర్ లాగా అంటే ప్రెజెంట్స్ లాగా ఉంటుంది బేసిక్ ఎందుకంటే మనం మా టీమే ఎక్కువ చేస్తాం ఈ ఆఫీస్లోనే చాలా జరుగుతూ ఉంటాయి అన్ని లొకేషన్స్ కానీ ఎదగడం కానీ చూడటం కానీ ఎగ్జిక్యూషన్ కానీ ప్లానింగ్ కానీ కాస్టింగ్ ఆడిషన్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి ఫుల్ లైఫ్ సైకిల్ అంటే చేస్తాం మేము సో సో నేను జస్ట్ ఒక డైరెక్టర్గా జస్ట్ అట్లా వచ్చి అది చేయలేదు ఇప్పుడు ఈ పది సినిమాల కథలు పద్మారావు నగర్లు పుట్టాయా ఇక్కడే కూర్చొని అంటే మీరు అంటే సినిమా ప్రపంచానికి దూరంగా అంటే సినిమా ప్రపంచం అంటే ఫిలిం నగర్ బంజారా హిల్ జూబ్లీ హిల్స్ మీరు మాత్రం పద్మారావు నగర్ లోనే ఈ ఇరవై ఐదు సంవత్సరాలు ఉండి ఇక్కడే ఆ పది గదులు పుట్టాయా సార్ ఇక్కడ పుట్టా కొన్ని అంటే కొన్ని అమెరికాలో అంటే ఆనంద్ అమెరికాలో తీసేసి రాసాను అంటే ఇక్కడే అన్ని ఇక్కడ రాసి ఇక్కడ కూర్చొని రాసినాయి అంటే మామూలుగా ఒక సిట్ వచ్చిన తర్వాత అందరూ జూబ్లీ హిల్స్ బంజారీ హిల్స్ షిఫ్ట్ అయిపోయి అక్కడ రెండు ఆఫీసులు తీసేసి ఇంకా అక్కడ ఒక ఇల్లు చేసి మీరు మాత్రం పద్మారావు నగర్ లోనే ఇంకా కంటిన్యూ అవుతుంది ఏం సార్ అనుబంధం అలవాటు అయిన ప్రపంచం అది నేను జస్ట్ అట్లా కొంచెం రెసిస్టెన్స్ ఉంటుంది నాకు సరదాగా ఉన్నాయి ఇక్కడ తిరిగిన ఈ రోడ్లు ఇవన్నీ ఇక్కడ తిరిగిన పార్కులు ఇక్కడ తిరిగిన షాప్లు ఇవన్నీ ఇవన్నీ నాకు కొంచెం అలవాటు ఇక్కడ చదువుకున్న స్కూల్ ప్యాట్రిక్స్ చదువుకున్నాను సో ఇవన్నీ నాకు అండ్ మా పేరెంట్స్ ఇక్కడ ఇక్కడే ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇంకా అంటే ఫాదర్ చనిపోయారు కానీ ఐఎమ్ జస్ట్ అందరూ ఇక్కడ ఏదో ఇక్కడ మా ప్రపంచం ఒక ఎమోషన్ ఎస్ ఓకే అంటే మన మీరు ప్రెస్ మీట్లో కొంచెం ఎమోషనల్ అయ్యారు సార్ ఎందుకంటే ఇప్పుడు శేఖర్ కమల గారిని అలా చూడలేదు అలా అంటే ఎందుకు అంటే సక్సెస్ వచ్చింది కాకపోతే ఆ ఆనంద భాష ఫలా లేకపోతే చిన్న ఎమోషన్ అయ్యారు సార్ అది అది అంటే ఈ సినిమా కొంచెం చాలా తీసుకుంది యాక్చువల్ అంటే చాలా రోజులు అంటే జనరల్గా అన్ని సినిమాలోకి ఎత్తు ఈ సినిమా కొంచెం ఎక్స్ట్రాగా అంటే చాలా అంటే ఫిజికల్లీ కూడా గ్రూలింగ్ టీంలో చాలామంది అంటే చాలా ఒడిదుడుకులు గురించి చేసిన ఫీలింగ్ వచ్చింది అంటే ఒక చిన్న అది అది అంటే ఇది సామాన్యం అంటే జస్ట్ నాట్ ఇంటర్ అంటే మైండ్ మైండ్ పరంగా డ్రైనింగ్ ఎమోషన్ అండ్ హెల్త్ పరంగా అందరూ అంటే ఆ టీంలో చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసుకుంటూ వచ్చిందన్నమాట రీసెంట్ సో అందుకే సడన్ గా నాకు ఎందుకు చాలా మంది చాలా మంది స్వెట్ అండ్ బ్లడ్ ఇచ్చినట్టు అనిపించింది కొంచెం ఎమోషనల్గా ఉంటుంది సార్ మీకు సపోర్టింగ్ ఉన్న మీ టీం గురించి చెప్పండి సార్ మీ టీంలో అంటే చాలా ఆల్రెడీ సక్సెస్ మీట్లో కూడా అందరినీ కరెక్ట్ అందరికీ అంటే నాకే కాదు ఇప్పుడు నాగార్జున గారికి ధనుష్ అందరికీ అందరికీ వాళ్ళ వాళ్ళ పేరు పేరున తెలుసు అంటే నో హౌ ఇంపార్టెంట్ దే ఆర్ అండి థర్నింగ్ అయితే తోటి థర్నింగ్ అయితే సో దేర్ దే ఆర్ మై బ్యాక్ బోన్స్ అనమాట అంటే పిల్లర్స్ అని చెప్పినారు అలా అలానే అనమాట సో ఇది ఎస్పెషలీ రైటింగ్ చైతన్య పిం చాలా అంటే ఆమె ఆమె చాలా అంటే ఆమె ఆల్రెడీ సాహిత్య అకాడమీ విన్నారు సో ఇందు దీంట్లో చాలా పాత్ర ఉంది అంటే ఎమోషన్ కంటెంట్ బేసిక్ అంటే ఇది ఒక థ్రిల్లర్ ఇది ఒక యునిక్ పొజిషనింగ్ వచ్చింది సినిమాకి యాక్చువల్ అది ఏంటంటే థ్రిల్లర్గా స్ట్రేట్ థ్రిల్లర్గా ఒక పదివేల కోట్లతో ఒక గొప్ప దగ్గర నుంచి ఒక బిచ్చగాడు తప్పించుకున్నాడు అంటే అది ఒక థ్రిల్లర్ క్యాట్ అండ్ మౌస్ గేమ్ స్ట్రేట్ అవ్వచ్చు కానీ అందులో ఆ బిచ్చగాడి ఎమోషన్స్ ఆ కంటెంట్ ఉంటుంది కదా ఎమోషనల్ హై వాడి కథ ఒకటి ఉంటుంది కదా దానికి చాలా చాలా పాత్ర అనమాట సో సో అది అంటే దాన్ని దాన్ని డెవలప్ చేయడం అంటే మా కొలాబొరేటివ్ ఎఫర్ట్లో సో అలానే ఇప్పుడు సూర్య నాకు డేస్ నుంచి డైరెక్టర్ మేము చాలా దీనికి చాలా అంటే ఈ క్యాన్వస్ కానీ ఇది ఇక్కడ బాంబేలో చేయాలి బాంబేలో ఇన్సెస్ చేయడం కానీ బాంబేలో చేయాలి దీనికి ఇంత పెద్ద ఇది దాన్ని పట్టుబట్టి పని చేయడం కానీ అక్కడికి వెళ్ళి ముందే లొకేషన్లు చూడటం కానీ అలాంటివన్నీ చాలా అంటే ఒక్కొక్క అతను ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఒక్కొక్కళ్ళ ఇన్పుట్స్ అనమాట దాంట్లో చాలా అది అదే ఇలా మేనిఫెస్టో అయింది అలాగే అనే అజయ్ కానీ అంటే ప్లానింగ్ చేయడం ఇంత పెద్ద బడ్జెట్ ఉంటే మేము ఎగ్జిక్యూట్ చేయడం ఇట్లా సో సో వీళ్ళందరూ అంటే చాలా మటుకు సూర్యులు అంటాడు సెకండ్ యూనిట్ కెమెరామెన్ వర్క్ చేశాడు అంటే నేను ఇక్కడ ఇక్కడ చేస్తుంటే అక్కడ బాంబేలో రెండు మూడు లొకేషన్స్లో పేర్లలో ఇంకో ఇంకో లొకేషన్లో షూట్ చేయడం కానీ అట్లా సో లాట్ ఆఫ్ ఈ టీం వర్క్ చాలా బాగా ఎక్స్టెన్సివ్గా అవసరం వచ్చింది చేసిన సినిమా అనమాట సో అందుకే ఇంత పెద్ద క్యాన్వాస్ బాంబేలో అలోగా బాంబేలో అంత చేయడం ఇలాంటి సీన్స్ సాధ్యం కాదు ఇంత టీంవర్క్ అలానే నాయసరా మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఆయన కూడా దగ్గర ఉండి అన్ని పర్మిషన్లు కానీ సో సే ఈ సినిమా ఇలా ఈ టీం వల్లనే సాధ్యం అయింది అంటే బడ్జెట్ ఒక ఎత్తు అంటే సునీల్ నారాయణ గారు వాళ్ళది ప్రొవైడ్ చేసి దీన్ని గోవైడ్ ఇవ్వడం దానికి సపోర్ట్ చేయడం అది ఒక ఎత్తు అయితే ఈ ఎగ్జిక్యూషన్ ఒక పెద్ద పెద్ద పార్ట్ అనమాట ఓకే ప్రతిదీ రియల్ లొకేషన్ షూట్ చేశారన్నారు కదా అంటే స్లమ్ ఏరియా చాలా ఉంటుంది అంటే అది అంత రిస్క్ ఎందుకు అని అనుకున్నారు సార్ అంటే అంత రిస్క్ తీసుకుంటే అవసరం డెఫినెట్గా సెట్ చేస్తే ఈజీగా నేను తక్కువ వర్కింగ్ డేస్లో అయిపోయేది నేను ముందు నుంచి ఎక్కువ నేను అంటే నేను అలానే నాకు అలవాటు అలవాటు అలానే చేశాను సో ఇలానే అంటే మైండ్ అలా అంటే బేసిక్గా అదే మేమంతా ఒకరికొకరికి అనుకుని ఇప్పుడు బాంబేలో ఇప్పుడు హాజేళలీ అంటే హాజేళలీ అది దాన్ని క్రియేట్ చేయలేము అది అంత క్రౌడ్తో ఆ సన్న స్ట్రిప్లో ఎంత ఉంటాడు సో ఇతను అంటే బిచ్చగాడు ఎక్కడ ఎక్కడెక్కడ తిరుగుతాడు మనం బిచ్చగాడితో ఇప్పుడు ఇందులో విలన్లు అన్నట్టు వీడు ఎక్కడ ఉంటాడు బిచ్చగాడు ఎక్కడ ఉంటాడు అంటే వాడు ఏనుగులు అంటాడు వాడికి గుర్తున్నాయి వాడు ఏదన్నా గుర్తుంచుకుంటాడు అలానే వాడు ఎక్కడ ఎక్కడ ఉంటాడు అంటే వాడికి స్ట్రెంత్ ఏంటంటే వాడి వాడు ఆకలి తట్టుకోగలుగుతాడు వాడు వాడు ఆ శనివారం అయితే గుడి దగ్గర అడుక్కుంటాడు ఆ గుడిలోని మ్యూజిక్ గుడిలోని పాటలు చెప్పి అదే అదే దేవుడు అదే నాకు అనుకుంటాడు ఫ్రైడే మస్జిద్ సండే చర్చి ఇక్కడ ఇక్కడ ఉంటాడు సో ఒక్కొక్కటే ఒక్కొక్క చోట ఉన్నప్పుడు ఆ చోట్లకి అండ్ చెత్తగొప్పలా ఉంటాడు అది మన అదేంటి మన రైల్వే స్టేషన్లో బస్ స్టాప్లు ఇవన్నీ వాడు తిరిగే ప్రదేశాలు అంటే సులభ కాంప్లెక్స్ ఇవన్నీ సో ఇవన్నీ ఒకటని సెట్ అని ఒకటని సో వాటి ట్రావెల్ జర్నీ వాటి పారిపోతుంటే ఇంకా బాంబేలో ఎగ్ ఎగ్జాస్టివ్ వచ్చే చూపించాల్సి వచ్చింది సార్ అది అందుకు రియల్ గేలా ఉన్నాడు అందుకే ఇది తేడా అంటే ఈ సినిమా ఈ క్యాన్వస్ మూలనే ఒక విజయం సాధించాలనుకుంటున్నాను ఇంత విజయం అంటే కాకతాళీయమో లేకపోతే అదృష్టమో కానీ మీరు ఈ స్టోరీలో చెప్పిన ఒక మెయిన్ థీమ్ ఏదైతే ఉందో ఆ థీమ్కు ప్రజెంట్ ఇన్సిడెంట్ ఒకటి కలిసింది సార్ అంటే చమురు నిక్షేపాలు అరేబియా మహాసముద్రంలో ఉండటము వాటిని వాటి చుట్టూ అల్లుకున్న కథ ఇప్పుడు రీసెంట్ కూడా ఇండియాలో అలాంటి ఒక చమురు నిక్షేపాలు దొరకటం వాటి గురించి ఒకవేళ అది నిజంగా వర్కౌట్ అవుతే ఇండియా చమురు దిగుమతి చేసుకోవాల్సిన అవసరం లేదు భారతదేశ ఆర్థిక వ్యవస్థ చాలా అదిష్టంగా ఉండబోతుంది మారిపోతుంది అంటే అది మీరు ముందు ఊహించారా ఇలా కథ ఊహించాలనుకో రీసోర్సెస్ అంటే సడన్ గా దొరికితే ఇప్పుడు మన నల్లమూలలో యూరేనియమ్ అని పండరు అంటే సంథింగ్ ఏదో అంటే ఇది ఇది ఆన్ గోయింగ్ అంటే ఇప్పుడు మెల్లమెల్లగా మనుషులు పెరుగుతున్న కొద్ది నేచర్ ని మనం విధ్వంసం చేస్తాం బేసి అంటే అది అది మంచిగో చెడుకో